నవమాసాలు మోసి కనిపెంచిన తల్లినే హతమార్చాడు ఓ కొడుకు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట మండల కేంద్రంలోని దుద్యాల్ గ్రామంలో చోటు చేసుకుంది. పిర్రల మహేష్ అనే వ్యక్తి తాగుడుకు బానిసయ్యాడు. తాగటానికి తన తల్లిని 300 రూపాయలు అడగ్గా తల్లి తన దగ్గర లేదు అనటంతో ఆగ్రహానికి గురై తల్లిని కొట్టాడు. ఆమె కింద పడటం వలన తలకు కుడివైపున దెబ్బ తగలటంతో అక్కడికక్కడే ఆమె చనిపోయింది. తల్లి చనిపోవటాన్ని గుర్తించిన మహేష్ వెంటనే తల్లిని ఇంట్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టి వెళ్లిపోయాడు. మహేష్ తల్లి మొగలమ్మ తమ్ముడు ఫిర్యాదు మేరకు బొమ్రాస్పేట ఎస్ఐ విచారణ చేసి 302, 201 కింద కేసు నమోదు చేశారు. అయితే మహేష్ తన తల్లిని చంపినట్లే ఇదివరకే తన తండ్రిని కూడా హత్య చేశాడు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఏది ఏమైనా తాగితే విచక్షణా జ్ఞానం కోల్పోయి కన్న తల్లిదండ్రుల్నే చంపేసే దుస్థితి ఏ కుటుంబానికి రాకూడదని కోరుకుందాం.
ఈరోజు పిర్రల మహేష్ అనే వ్యక్తి వాళ్ళ నాన్నని గత 3 సంవత్సరాల కింద చంపేసిండు. మళ్ళా వాళ్ళ అమ్మని ఈరోజు నిర్దాక్షిణ్యమైన పరిస్థితుల్లో చంపేసిండు. ప్రతి ఒక్క గ్రామస్తులు అందరు కలిసి వాళ్ళని గ్రామస్తులు కానీ పెద్దలు కానీ ఎవరైనా వచ్చి ముందుకొచ్చి ఆయనని ఏం చేస్తారు అనేది మరి శిక్షిస్తారా జైల్లో మరి, లేకపోతే ఇంకేమన్నా ఆయన అరెస్ట్ చేసి ఎక్కడన్నా మరి జీవితకాల అలాంటి వ్యక్తిని అసలు పెట్టడానికి వీల్లేదు సార్. అలాంటి వ్యక్తిని పెట్టడానికి వీల్లేదు. ఇలా కనీసం లేదా జీవిత కారాగార శిక్ష చేసి కనీసం జైల్లో అయినా పెట్టండి. ఉరిశిక్ష అండి, అసలు ఉరిశిక్ష కాదు, నడి రోడ్లో ఉరేసిన అలాంటి వ్యక్తి తప్పలేదు సార్.
ఇట్లా దుద్యాల్లో ఒక మర్డర్ అయిందని సమాచారం మేరకు దుద్యాలు వస్తే ఇక్కడ దుద్యాల గ్రామంలో బ్యాగరి రాములు అని చెప్పి ఇతని ఫిర్యాది, ఇతని సొంతం అక్క మొగులమ్మ, పిర్రల మొగులమ్మ అని చెప్పి 50 సంవత్సరములు. ఇతనికి ఒక కొడుకున్నాడు, కొడుకు పేరు మహేష్. ఇతడు రాత్రి ఆమెను తాగుడుకు అని చెప్పి తాగుడుకు బానిసయి ఆమెను 300 రూపాయలు డబ్బులు అడిగితే డబ్బులు అడగని పక్షంలో కొట్టి చేతులతో కొట్టి బండ మీద దొబ్బితేనంటే ఈ తల కుడి భాగంలో రక్తగాయమైనది. అయితే ఈమె చనిపోతుంది అని చెప్పి వాడు ఏం చేసిండు, మళ్ళీ ఆమెను మా యథావిధిగా తీసుకుపోయి ఇంట్లో గుంజి ఇంట్లో ఎలకిలో పరండు పెట్టి బట్టలు కప్పిండు. కప్పి ఎట్లా మళ్ళీ రోజులాగా యథావిధిగా ఉన్నాడు. తీరా తమ్ముడు పిటిషన్ ఇచ్చి మేము ఈరోజు నేరస్థలం పరిశీలించి చూస్తే ఆమె గాజులు తల వలిగిపోయింది. ఆమె ఇప్పుడు విచారించి అతని మీద 302, 201 మీద కేసు రిజిస్టర్ చేసినాము. ఇప్పుడు అట్టి కేసు పరిశోధనలో ఉంది. ఇక గతంలో ఏంటంటే ఇప్పుడు 2011లో సొంతం తండ్రిని ఇదే విధంగా డబ్బుల గురించి చంద్రయ్యను మర్డర్ చేస్తే జైలుకు పోయి ఈ మధ్యన బెయిల్పై వచ్చినట్టున్నది. ఇతను కేవలం తాగుడుకు బానిస అయిపోయి తల్లిని తండ్రిని చంపినాడు. ఇప్పుడు ఇటు కేసును పరిశోధనలో ఉన్నది.